హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఈసారి ఎన్నికల గురించి అయితే ఒక ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. ఉద్యోగుల సంఘ నేత వెంకట్రామరెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు అయితే చేశారని చెప్తున్నారు. వివరాలు చూస్తే, జగన్ ఓడిపోతే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఓడినట్లే అంటూ ఆ ఉద్యోగుల సంఘం నేత వెంకట్రామరెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు అయితే చేశారంటున్నారు. రాబోయే ఎన్నికల్లో సీఎం జగన్ ఓడిపోతే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఓడినట్టే. అవసరం వచ్చినప్పుడు జగన్ రుణం తీర్చుకునేందుకు సిద్ధంగా ఉండాలని, ప్రభుత్వంపై ప్రజల్లో సానుకూలత వచ్చేలా కృషి చేయాలంటూ రాజకీయ నాయకుడిలాగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు కాకర్ల వెంకట్రామరెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వివాదాస్పదమయ్యాయని చెప్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మండల పరిషత్ కార్యాలయంలో శనివారం జిల్లాలోని సచివాలయ ఉద్యోగులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, త్వరలో నిర్వహించే మన ప్రభుత్వం మన ప్రగతి కార్యక్రమం ద్వారా ప్రతి సచివాలయ ఉద్యోగి రోజు ఒక ఇంటికి వెళ్లి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమాన్ని ప్రజలకు వివరించాలన్నారు. అనంతరం సంఘం అదనపు ప్రధాన కార్యదర్శి కిషోర్ కిషోర్ అయితే ప్రసంగిస్తూ, సచివాలయ ఉద్యోగులు వచ్చే ఎన్నికల్లో ప్రభుత్వం మారే అవకాశాన్ని ఎందుకు ఇవ్వాలని ప్రశ్నించారు. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని అయితే కోరారు.